ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. ఈ భేటీలో పలు కీలకమైన నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో 2,733 కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సిఆర్డీఏ 44వ సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకు ఆమోదముద్ర వేసింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కు అంగీకారం తెలిపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల జారీ అధికారంపై ఈ కేబినెట్లో చర్చ జరిగింది. ఈ అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోదాన్ని తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా 19 పోస్టుల ఏర్పాటుకు ఆమోద ముద్ర వేసింది. రామాయపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ, కాకినాడలో గ్రీన్ అమోనియా ప్లాంట్ ఏర్పాటుపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. రైట్, అయితే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఎస్ జమీమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ భేటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ప్రస్తుతం ఇంకా కొనసాగుతుంది. ఉదయం 11:15 గంటల ప్రాంతం కూడా ఈ కేబినెట్ భేటీ ప్రారంభమైంది. ప్రస్తుతం deputycmpawankalyan తో పాటు అలాగే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తో పాటు ఇతర మంత్రులంతా కూడా కేబినెట్ భేటీలో హాజరయ్యారు. ప్రధానంగా ఈరోజు పలు అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్ భేటీలో చర్చ కొనసాగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పలు ఫ్యాక్టరీలకు సంబంధించి కూడా ఏదో పరిశ్రమకు సంబంధించిన భూ కేటాయింపుల పైన కూడా ఈరోజు కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటికే అమరావతిలో దాదాపు 2,700 కోట్ల రూపాయలకు సంబంధించిన ఏదైతే ఇంజనీరింగ్ పనులు ఉన్నాయో ఆ ఇంజనీరింగ్ పనులకు సంబంధించి కూడా మంత్రి మండలి ఇప్పటికే ఆమోదం తెలిపింది. దాని తర్వాత కూడా ఏపీసీఎంఆర్డీయూఏ చట్టం 2016లో భవనాలు, లేఅవుట్ల అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ కూడా సవరణ చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన కూడా ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈరోజు కేబినెట్ భేటీలో కేబినెట్ లో ముందుంచారు ప్రతిపాదనని. దీనిపై కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనికి సంబంధించి కూడా ఏదైతే మున్సిపాలిటీలకు అప్పగించే అంశం పైన సవరణ చేసేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ప్రధానంగా చూసుకుంటే తిరుపతిలో ఈఎస్ఐ ఆసుపత్రిని కూడా ప్రస్తుతం అక్కడ 50 పడకల ఆసుపత్రి ఉంది, దాన్ని 100 పడకలకు పెంచేందుకు కూడా ప్రతిపాదన చేశారు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ నేతృత్వంలో. అయితే దీన్ని కూడా కేబినెట్ ఆమోదం ముద్ర వేసింది. ప్రస్తుతం ఏపీ కేబినెట్ భేటీ కొనసాగుతుంది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పత్తిపాడు, గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం ఆ నందిపాలెం గ్రామంలో కూడా 6.5 ఎకరాల స్థలంలో 100 పడకల ఏదైతే ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణాన్ని కూడా ఏపీ కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపింది. అలాగే వీటితో పాటు ప్రధానంగా అయితే ఇటీవల సీఎం ఒక ప్రాజెక్టును కూడా తీసుకొచ్చారు, ముందుకు తీసుకొచ్చారు. అతని డ్రీమ్ ప్రాజెక్ట్ గా చెప్పొచ్చు. తెలుగు తల్లికి జలహారతి పేరుతో కూడా ఒక ప్రాజెక్టుని ఆయన Godavari to Banakacherla interconnect of rivers పైన కూడా ఈరోజు కేబినెట్ లో ఆయన మంత్రుల దృష్టికి వివరించే అవకాశం ఉంటుంది. దాదాపు దీనికి 22,000 కోట్ల నిధులతో కూడా రాష్ట్రానికి మొత్తం కూడా ప్రతి ఎకరాకు నీరు అందించే విధంగా కూడా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. దీనిపైన కూడా కేబినెట్ లో మంత్రులకు వివరించే అవకాశం ఉంటుంది. అలాగే మీ మంత్రులకు సంబంధించి కూడా కొన్ని వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళ రిపోర్ట్ పై కూడా ఈరోజు చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రధానంగా చూసుకుంటే దాదాపు ఇప్పటికే రాష్ట్ర ప్లానింగ్ బోర్డు ఆమోదించిన దాదాపు 1,02,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి కూడా ఈరోజు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఈ పెట్టుబడులు రాష్ట్రంలో వస్తే దాదాపు 2,63,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. వీటన్నిటి కూడా ప్రభుత్వం వాళ్ళకు భూ కేటాయింపుల పైన, పారిశ్రామిక అనుమతుల పైన కూడా చర్చించి దానికి ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. సో చూసుకుంటే ఈ రోజు జరిగే కీలకమైన ఒక 14 అజెండాలతో కూడా ఈ రోజు కేబినెట్ భేటీ ప్రస్తుతం కొనసాగుతుంది. మరి కాసేపట్లో కూడా ఈ కేబినెట్ భేటీ ముగిసే అవకాశం ఉంటుంది. Jemima.
Right, thanks for the update Srinivas.